గోదావరికని ప్రాంతంలో భక్తి భావాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో వ్యాపార నిమిత్తం విచ్చేసిన భక్తులకు ఆ శ్రీరాముడి జెండాలను పంపిణీ చేశారు లక్ష్మీ గణపతి సెలక్షన్స్ నిర్వాకులు లక్ష్మీరాజం ఈ కార్యక్రమానికి బిజెపి నాయకురాలు కందుల సంధిహారాన్ని ముఖ్య అతిథిగా హాజరై జెండాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఈ నెల ఇరవై రెండున జరగనున్న శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు దశాబ్దాల కల నెరవేరుతున్న సందర్భంలో ఈ ప్రాంతమంతా జై శ్రీరామ్ అనే నామస్మరణతో మారం రోగాలని అన్నారు ప్రతి ఇంటిపై ఆ శ్రీరాముడి జండాన్ని ఎకరవేయాలని పిలుపునిచ్చారు మరో రెండు రోజుల్లో అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతున్న శుభ సందర్భంలో

ఈరోజు భక్తులందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ వ్యాపార నిమిత్తం వచ్చేటువంటి అందరికీ కూడా శ్రీరాముని జెండాల్ని అందించడం జరుగుతూ ఉన్నది ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఏదైతే లోక కళ్యాణార్థం శ్రీరామచంద్రుని యొక్క అయోధ్యలో ఏదైతే బాలరాముడి ప్రాణప్రతిష్ట కార్యక్రమం ఉన్నదో ప్రజలందరూ కూడా ఇరవై రెండవ తేదీన అందరూ కూడా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని దశాబ్దాల కాలం కళ నెరవేరుతున్నటువంటి సందర్భంలో మీరంతా కూడా ఈ ప్రాంతంలో జై శ్రీరామ్ అనే నామం మారుమోగాలని మేము అందరినీ కూడా కోరుతూ ఉన్నాము ప్రతి ఇంటి జ ప్రతి ఇంటి పైన శ్రీరాముని జెండాని ఏర్పాటు చేయాలి తప్పకుండా ఆ రోజు మహిళలందరూ కూడా ప్రతిష్ట కార్యక్రమాన్ని వీక్షిస్తూ మేము అందించినటువంటి అక్షింతల్ని ధరించిన తర్వాత సాయంత్రం పూట అందరూ కూడా ఐదు దీపాలను ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మరి ఆ యొక్క శ్రీరాముడి యొక్క కృపకి పాత్రులు కావాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతూ ముఖ్యంగా మరి అందరికీ వాళ్ళ ఆదర్శంగా నిలుస్తూ మరి ముందుకొచ్చినటువంటి మిత్రులు సోదరులు లక్ష్మీరాజం గారికి అలాగే కృష్ణ గారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా కార్యక్రమంలో కృష్ణ అర్కాల శ్రీనివాస్ బంక రామస్వామి బాలు అర్జిత రుచిత శారద అంజలి సంధ్య సోమా జ్యోతి లావణ్య తదితరులు పాల్గొన్నారు